ఉత్తర్‌ప్రదేశ్‌లో జంట హత్యలు సంచలనంగా మారాయి. అభంశుభం తెలియని పిల్లలను అత్యంత కిరాతకంగా చంపేశాడో యువకుడు. యూపీలో చోటు చేసుకున్న ఈ ఘటన అందర్నీ ఉలిక్కిపడేలా చేసింది. ఈ కేసులో పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. 5,000 అప్పు అడగటం కోసమని వెళ్లి ఇంతటి దారుణానికి పాల్పడ్డాడని తెలుస్తోంది. అప్పు కోసం మార్చి 19 సాయంత్రం వినోద్ ఇంటికి వెళ్లాడు సాజిద్. తన భార్య గర్భిణీ అని హాస్పిటల్ ఖర్చుల కోసం 5,000 కావాలని వినోద్ భార్యను అడిగాడు సాజిద్. ఆ సమయంలో ఆమె కిచెన్లోకి వెళ్ళింది. ఆమెకు ఓ బ్యూటీ పార్లర్ కూడా ఉంది. అది ఎక్కడ ఉందో చెప్పాలని అక్కడే ఉన్న వినోద్ బిడ్డను అడిగాడు. ముందు వినోద్ పెద్ద కొడుకు సాజిద్కు దారి చూపించాడు. పైకి వెళ్లిన వెంటనే బ్యూటీ పార్లర్లోని లైట్స్ ఆఫ్ చేశాడు సాజిద్. ఆ తర్వాత కత్తితో పొడిచి ఆ బిడ్డను చంపేశాడు. ఆ తర్వాత మరో చిన్నారిని పార్లర్లోకి తీసుకొచ్చాడు. వెంటనే అతన్ని చంపాడు. మూడో చిన్నారిపై దాడి చేసేందుకు ప్రయత్నించగా అతను ఎలాగో అలా తప్పించుకుని పారిపోవడంతో సాజిద్ అక్కడి నుంచి పరారయ్యాడు. అభంశుభం తెలియని చిన్నారుల హత్యతో స్థానికుల్లో కోపం కట్టలు తెంచుకుంది. వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. ఆవేశంలో స్థానికంగా ఉన్న ఓ దుకాణానికి నిప్పంటించారు. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపు చేశారు. అనంతరం నిందితుడి కోసం వెతకగా ఓ చోట దొరికాడు. కానీ పోలీసులపై దాడికి యత్నించాడు. దీంతో సాజిద్పై పోలీసులు ఎదురుకాల్పులు జరిపి ఎన్కౌంటర్లో హతమార్చారు. అయితే పాత కక్షతోనే నిందితుడు ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు నిర్ధారించారు. సాజిద్కు వినోద్కు మధ్య చాలా కాలంగా వైరం నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే సాజిద్ ఈ ఘోరానికి పాల్పడి ఉంటాడని పోలీసులు అంచనాకి వచ్చారు.